విప్లవ ఉద్యమాల గుమ్మంగా ఖ్యాతిగాంచిన ఖమ్మం సిపిఐ వందేళ్ల ఉత్సవాల వేదికగా మరో చారిత్రక ఘట్టానికి కేంద్రంగా నిలవబోతోందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యానించారు. ఖమ్మం వేదికగా ఆదివారం నుంచి 3 రోజుల పాటు నిర్వహించబోయే సిపిఐ శతాబ్ది ఉత్సవాలకు కనీవిని ఎరుగని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. పార్టీ వందేళ్ల పండుగ సందర్భంగా చరిత్రను స్మరించుకోవడంతో పాటు పార్టీని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకుంటున్నామంటున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావుతో ETV ముఖాముఖి.
సిపిఐ శతాబ్ది ఉత్సవాలకు ఖమ్మం నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ వందేళ్ల వేడుకను ఎట్లా నిర్వహించబోతున్నారు, ఆ వేదిక ద్వారా ఎటువంటి భవిష్యత్ లక్ష్యాలను నిర్దేశించుకోబోతున్నారు అన్న అంశాలపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు మనతో ఉన్నారు. సాంబశివరావు గారు, ముందుగా వందేళ్ల పండుగ సందర్భంగా మీకు అభినందనలు.
రైట్.
ఈ వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీకి ఇవాళ రాష్ట్ర రథసారథిగా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది, మీ అనుభూతులు ఏంటి?
కమ్యూనిస్టు పార్టీగా ఈ వందేళ్ల వేడుకలు చూస్తాం అనేది నాకే కాదు, ప్రతి కమ్యూనిస్టుకి, ప్రతి కమ్యూనిస్టు అభిమానికి ఎంతో ఆహ్లాదంగా, ఎంతో ఉత్సుకతతో ఈ గడియల కోసం చూస్తూ ఉన్నారు. ఎందువల్లంటే ఇది మరలా మరలా చూడగలిగినటువంటి సందర్భం కాదు ఇది. ఇవాళ ఇప్పుడు పుట్టిన వాళ్ళు కూడా మళ్ళీ వందేళ్లకు చూడలేరు. అంత గొప్ప మహత్తరమైనటువంటి ఘటన ఇది, చారిత్రాత్మక ఘటన. ఈ ఘటన చరిత్రలో నిలబడిపోయేటువంటి ఒక ఘటనగా మేము భావిస్తూ దీన్ని పెద్ద ఎత్తున లక్షల మందిని ఇక్కడ సమీకరించాలని మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఈ ఖమ్మం నగరాన్ని, ఖమ్మం జిల్లాను ఈ ముగింపు ఉత్సవాలకు ఎంచుకోవడానికి ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా? అదేవిధంగా జన సమీకరణ ఎట్లా చేస్తున్నారు, ఆ ముఖ్య అతిథులు ఎవరెవరు రాబోతున్నారు?
ఇప్పుడు ఖమ్మం అనేది మీకు తెలుసు, ఇది అనేక చారిత్రక ఘట్టాలకు నెలవిది. అనేక మంది త్యాగాలు చేశారు, అనేక మంది ఉద్యమంలో కాల్చివేయబడ్డారు, మరణించారు. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీకి ఒక బలమైన కేంద్రంగా తయారవటం జరిగింది. వాస్తవంగా ఖమ్మం జిల్లా అనేది అనేక త్యాగాలకు నెలవిది. అందువలన ఇవాళ మేము ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి లేవు అనే పాయింట్ కాదు. ఒకప్పుడు 4 ఎమ్మెల్యేలు గెలిచాం, తర్వాత 2 ఎంపీలు గెలిచాం, అదేవిధంగా కొన్ని పదుల సంఖ్యలో మండలాలు గెలిచాం. అవి వేరు. కానీ ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులు సానుకూలత ఉంటే ఇప్పుడు కూడా ఆ బలం ఉంది మాకు. అప్పుడేం పొత్తులు అవన్నీ కలిసి వచ్చినాయి. కానీ అవి లేకపోయినా సరే ఇప్పుడు కూడా ఖమ్మం జిల్లా, ఖమ్మం కానీ కొత్తగూడెం కానీ ఒక బలమైనటువంటి ఉద్యమం, కమ్యూనిస్ట్ ఉద్యమం ఉంది. ఈ ఉద్యమం దేన్నైనా ప్రభావితం చేయగల శక్తివంతమైన ఉద్యమంగా మీరే చూస్తూ ఉన్నారు. ఎప్పుడూ లేనంత కదలిక ఇక్కడ మా వాళ్ళు చేస్తున్నారంటే శక్తి లేకుండా చేయలేరు. అందుకని ఇక్కడున్న నాయకత్వం మీద, కార్యకర్తల మీద, ఇక్కడున్న బలం మీద నమ్మకంతో మేము ఎంపిక చేసుకున్నాం. దీనికి మా జాతీయ కార్యదర్శి వస్తున్నాడు. అలాగే దేశంలో నలుమూలల నుంచి నేషనల్ కౌన్సిల్ జాతీయ సమితి సభ్యులు అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అన్ని రాష్ట్రాల సెక్రటరీలు కూడా వస్తూ ఉన్నారు.
రేపటి వేదికగా జాతీయ కమిటీ భేటీ కాబోతుంది, జాతీయ కౌన్సిల్ కూడా కార్యాచరణ ప్రారంభించబోతుంది. ఏ అంశాలపై ప్రధానంగా చర్చ ఉండే అవకాశం ఉంది సార్?
మొదటి పిలుపు ఈ బహిరంగ సభలో ఐక్యత కోసం పిలిపిస్తారు. ముందు బహిరంగ సభ ఒక ఐక్యత కోసం ఒక పిలుపు ఇవ్వబోతున్నాం. ఈ బహిరంగ సభ ఒక గొప్ప సంకేతం. వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీలో వందేళ్లు జీవించడమే ఒక మహత్తరమైనటువంటి పరిణామం. దీని తర్వాత ఈ ఉద్యమాలన్నీ ఒకటై ఒక పార్టీ అవ్వాలనేది ప్రధాన అంశంగా అవుతుంది. రేపు పార్టీ జాతీయ సమితి, జాతీయ కార్యవర్గంలో కూడా ఇది కూడా ఒక ప్రధాన అంశంగా చర్చించడం జరుగుతుంది.
వందేళ్ల పండుగ సందర్భంగానైనా కమ్యూనిస్టుల ఐక్యత అనేది, ఒక ఉమ్మడి కార్యాచరణ అనేది సాధ్యమవుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఐక్య కార్యాచరణ ఇప్పుడు కూడా ఉన్నాం. కొన్ని ఉద్యమాల వరకే ఐక్య కార్యాచరణ ఉంటుంది. ఎన్నికలు వచ్చేసరికేమో ఎత్తుగడలు, ఈక్వేషన్లు వేరువేరుగా ఉంటున్నాయి. అందువలన ఎప్పుడైనా సరే ఒక పార్టీగా ఉంటేనే ఒక మాట మీద ఉంటాం. లేకపోతే సహజంగా మీరు అనుకుంటారు రోజు ఐక్యత అంటారు, మళ్ళా ఐక్యత అని ఎన్నికలు వచ్చేసరికి అటు ఇటు దారి అవుతున్నారు అనే భావన వస్తూ ఉంటుంది.
ఎస్.
అలా కాకుండా ఒకటిగా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత రేపు ఎన్నికలు కానీ ఏదైనా వచ్చినప్పుడు సాధ్యమైన మేర కలిసి ఉండటానికే ప్రయత్నం చేస్తాం.
ప్రధానంగా ఈ వందేళ్ల పండుగ సందర్భంగా పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ప్రత్యేకంగా ఎటువంటి లక్ష్యాలను, ఎటువంటి కార్యాచరణను తీసుకువెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా ప్రజా సమస్యలు ఇప్పుడు కొత్త రూపంలో వస్తున్నాయి, పాత రూపాలు మారినాయి. పాతదేమో డైరెక్ట్గా దోపిడీ కనపడేది, ఇప్పుడు ఇండైరెక్ట్గా దోపిడీ జరుగుతుంది. దోపిడీ రూపాలు మారాయి. దానికి అనుగుణంగా మేము కూడా, ఎందుకంటే ఇప్పుడు అందరికి ఉద్యోగాలు ఇచ్చినట్టే ఉంటుంది. కాంట్రాక్ట్ కార్మికులను అవుట్ సోర్సింగ్ అంటే వాడిని బతకనీయకుండా చావనీయకుండా అట్లా ఉంచుతున్నారు. వాటితో పని తీసుకుంటున్నారు, వెట్టి చేయించుకుంటున్నారు, అంటే కట్టు బానిసల్లాగా. దానికి అనుగుణంగా మేము పోరాటం చేయాలి.
కమ్యూనిస్టులు ప్రజలకు దూరం అయ్యారు, కమ్యూనిస్టులది అంతా గత చరిత్ర అంటూ ఇప్పటికి కూడా పాలక పక్షాలు, ప్రతిపక్షాలు చాలా రాష్ట్రాల్లో చాలా చోట్ల పదే పదే ఇదే విమర్శలు చేస్తున్నాయి. దీని మీద ఏంటి మీ సమాధానం, ఏంటి మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు పాలక పక్షాలంటే అది వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు చెప్పండి. పాలక పక్షం మీరు తీసుకోండి, కమ్యూనిస్టులు ప్రజలకు దూరం అయ్యారు. కమ్యూనిస్టులు ప్రజలకు దూరం అయితే వందేళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ ఎట్లా ఉంటుంది? మరి ఇప్పుడు మమ్మల్ని ఎమర్జీ పెట్టిన వాళ్ళందరూ రకరకాల పార్టీల నుంచి ఏది అధికారం బాగుంటే అందులోకి వచ్చిన వాళ్ళు, ఎక్కడ ఇల్లు ఉంటే అందులోకి వస్తారు, వచ్చి మీ పని అయిపోయిందని మమ్మల్ని అంటారు. అంటే రోజుకు ఒక ఇల్లు మారే వాళ్ళు గొప్ప వాళ్ళ, ఒకే ఇంట్లో ఒకే సిద్ధాంతం ఒకే లక్ష్యంతో ఉండేవాళ్ళం, ఇది గొప్పతనం. అందుకని వాళ్ళేమో అధికారం కోసం మారిపోతూ ఉంటారు. మేము అధికారం కోసం కాదు, ప్రజల కోసం. మేము కూడా మారాలనుకుంటే ఈ దేశ ముఖ్యమంత్రులు అయ్యేవాళ్ళు, రాష్ట్ర ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రులు అయ్యేవాళ్ళు, రాష్ట్ర ముఖ్యమంత్రులు అయ్యేవాళ్ళు. అది కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతమే వేరు. మమ్మల్ని వాళ్ళకి అనే హక్కు కూడా లేదు.
వందేళ్ల పండుగ సందర్భంగా ముఖ్యమంత్రిని కూడా రేపు బహిరంగ సభకు అతిథిగా ఆహ్వానించారు. దీనిపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మీది ఒక రాజకీయ పార్టీ, తాను ఒక రాజకీయ పార్టీకి ప్రతినిధిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏంటి దాని వెనుక ఎందుకు ఆహ్వానించాల్సి వచ్చిందంటే?
పెళ్లికి అందరిని పిలుస్తాం కదా, అంటే పెళ్లికి వచ్చి అక్షంతలు వేయాలి కదా. అట్లా ముఖ్యమంత్రి ఇండియన్ బ్లాక్ అంటే దీనిలో మన ఇండియా సంఘటనలో ఉన్న పార్టీ ప్రతినిధి. కాంగ్రెస్ మేము ప్రజాతంత్ర పార్టీగా మేము గుర్తిస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు బీజేపీ లాంటి పార్టీల్ని ఎదుర్కోవాలంటే ఇవన్నీ ఉండాలి.
రాజకీయాలన్నీ కూడా ఓట్లు సీట్లు అన్నవే శాసిస్తున్నాయి. సిపిఐ పార్టీ వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీగా ఓట్లు సీట్ల కోసం ప్రజల్లోకి వెళ్ళడం కోసం ప్రత్యేకంగా ఈసారి ఈ వందేళ్ల పండుగ సందర్భంగా ఏమైనా కార్యాచరణ తీసుకోబోతున్నారా?
ఇప్పుడు మాకు ముందు పార్టీని బలోపేతం చేసుకోవాలి. మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీ అవసరం ఏముందనేది మరింత సీరియస్గా తీవ్రంగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని కనెక్ట్ అవ్వడానికి మేము ప్రయత్నం చేయాలి. అలా ప్రజల్ని సమాయత్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము సమాయత్తం చేస్తున్నాం. ఏదన్నా గెలుపు ఓటములు జోలికి నేను వెళ్ళను, కానీ పార్టీని బతికించడానికి ప్రయత్నం చేస్తాం. Right, thank you.
ఇది కూనంనేని గారి అంతరంగం. వందేళ్ల చరిత్రను స్మరించుకుంటూనే రాబోయే భవిష్యత్ పార్టీని విస్తరణ కోసం, ప్రజా సమస్యలు పార్టీని విస్తరణ కోసం కూడా, పార్టీ బలోపేతం కోసం కూడా భవిష్యత్ కార్యాచరణ వందేళ్ల పండుగ సందర్భంగా తీసుకుంటామని కూనంనేని చెప్తున్నారు.
తీసుకో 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 తీసుకో. ఆర్కేనగర్ చూస్తున్నావు నన్ను బతకనిట్లేదు.
కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV Khammam.